Hi friends, welcome back to our channel. పీసినార్ సంఘంలో ఇంత పెద్ద పీసినార్ సంఘం ఉంటుందని అస్సలు అనుకోలేదు. మా బావ అంత పీసినార్ సంఘం ఇంకొకరు ఉండరు కావచ్చు. తలకాయ తోకలు పడేయక పులుసు పెట్టమని నా ఎంబడి పడుతుంటే పులుసు అయితే పెడుతున్నానబ్బా.
పోయినసారి
సరే, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చేపలు పంపించినప్పుడు ఇట్నే చేపల పులుసు పెట్టినబ్బా. అప్పుడైతే నెక్స్ట్ లెవెల్ సూపర్ టేస్ట్ వచ్చింది. అదే విధంగా ట్రై చేద్దామని ట్రై చేసినా కానీ కొద్దిగా డిఫరెంట్ చేసినా మంచిగా వస్తుంది కావచ్చు అనుకోని లేకుండా వెల్లుల్లిపాయతోటే పులుసు పెడదామని చెప్పి అయితే అప్పటిదప్పుడే దంచి మంచిగా వేసి పెడదామని మొక్కకైతే పట్టిస్తున్నా.
అల్లం
కానీ లాస్ట్కు కూర ఉడికిన తర్వాత ఇంత డిసప్పాయింట్ అవుతానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే.
అందుకే
అందుకే అంటారు కావచ్చు, పొగడతలకు పొంగిపోవద్దు, తిట్టినప్పుడు కుంగిపోవద్దు అని చెప్పి. అందుకేనేమో నీ పొగడతలు బాగా పొంగిపోయి మా బావ ఆ రోజు సూపర్ ఉందన్నాడు కదా, ఈసారి కూడా అట్నే మంచి ఇంకా బాగా మంచి చేయాలన్న ఉద్దేశం మీద స్టార్ట్ చేస్తే అది అట్టర్ ఫ్లాప్ అయింది.
నేను ఎంత
ఎంత మంచిగా కర్రీ వండుదామని చేసినా కూడా కర్రీ మంచిగా రాకపోవడానికి కారణం అయితే ఒకటి ఉంటుంది అబ్బా. మా బావ చేపలు కడితే చేపలకు నొప్పి పెడుతుందో లేకపోతే భూతల్లికి నొప్పి పెడుతుందో అన్నంత సున్నితంగా కడుగుతాడు. చేపల్ని కడిగే పద్ధతే రాదు మా బావకైతే.
అందుకే
కడిగిచ్చిన ప్రతిసారి నేనే మంచిగా నూనె అలాగే నిమ్మకాయ పిండి మళ్ళీ ఉప్పు వేసి మంచిగా కడుక్కున్నాకే కూర పొయ్యి మీద వేసేది. కానీ నాకు చేత కాక పని చేయలేదు. డైరెక్ట్ పొయ్యి మీద వేసేసరికి కూర మొత్తం నీసు నీసు వాసన, అసలు తినలేకపోయినాం నేనైతే.
మా బావ
బావ కూడా సరే కూర మస్తు ఉంటుంది, పెయిన్ సార్లానే కూరుతుంది అన్న ఎక్స్పెక్టేషన్ తోటి పొద్దున్నే మంచిగా పొద్దు పోముందుగా అన్నం వేసుకుని తిందామని అన్నం వేసుకుంటే అట్టర్ ఫ్లాప్ అయింది. మంచి రాలే చిట్టి, నువ్వు పెయిన్ సార్ చేసినట్టే మంచి చేసినవి, ఈసారి అస్సలే మంచి చేయలేని చెప్పి అనుకున్నాడు. ఇక రెండు చేపలు ఉంటే ఆ రెండు చేపల్ని ఉప్పు నూనె కారం పట్టించి మంచిగా నువ్వు ఒక పెన్నం మీద వేసి కాలుస్తున్నా. ఇది ఎట్లుంటుందో టేస్ట్ ఒకసారి ట్రై చేద్దాం అనేది ఫస్ట్ టైం చేస్తున్నా, మంచిగానే వచ్చింది కొంత.
ఇంతవరకు.
ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you అండి. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్.